హలో మామ నమస్తే. ఈరోజు మామ మనం మరో కొత్త పనికి వచ్చాము. ఇది మార్బుల్ పాలిష్. చూడండి, ఇప్పుడు దాకా ఈ రూమ్లన్నీ క్లీన్ చేసిను, చాలా దుమ్ము దుమ్ముగా ఉంటే మొత్తం క్లీన్ చేసిన. ఇప్పుడు వాటరింగ్ చేస్తే ఇంకా ఉన్న దుమ్ము కూడా వెళ్ళిపోయింది. నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా పని స్టార్ట్ చేయాలి. రెండింటి పన్నెండింటికి వచ్చిన, మూడైంది ఇప్పటికి టైం. ఇంకా అక్కడ ఇంకా పైపులు ఉన్నాయి, ఆ పైపులు కూడా తీస్తే క్లియర్ అయిపోద్ది. క్లియర్ అయిపోతే ఇంక మన పని అయిపోయినట్టు కంప్లీట్గా క్లీన్ చేయటం. ఇంకా మిషన్ పెద్ద మన మిషన్ స్టార్ట్ చేసి ఇంకా పాలిష్ స్టార్ట్ చేద్దాం. మొత్తం దుమ్ము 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 మొత్తం అన్ని రూములు ఇంతే ఉన్నాయి మామ. అలా చాలకి అల్లాడిపోయాను. నువ్వు చూడండి మామ, నా షర్ట్ ఎట్ట తడిసిపోయిందంటే అట్ట తడిసిపోయింది టీ షర్టు. అసలు మామూలు తడిసిపోలేదు, అంత దుమ్ము ఉందంటే అంత దుమ్ము ఉంది. అల్లాడిపోయినా ఈరోజు అయితే, మామూలు లేదు ఎవరు.
ఇగో ఇప్పుడే మిషన్ ఎక్కించాను చూడండి ఎట్లా తడిసిపోయిందో.
కూలోడు కూడా నేను చేయను అనేసి వెళ్ళిపోయిండు కూడా, ఒక్కడిని అల్లాడిపోయినా.
స్టేర్ ఎక్కించిన బిల్ల అయిపోయింది ఇలా.
లైక్ చేయండి మామ, ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి.